నమస్తే అందరికీ. అనేక రకాలైనటువంటి ఆధ్యాత్మిక విషయాల గురించి ముందు వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో మన దైనందిన జీవితంలో ప్రవర్తించాల్సిన తీరును గురించి బాబా ఏం చెప్పారో తెలుసుకుందాం. గత జన్మ సంబంధముల వల్లనే ఇప్పుడు మనము ఒకరినొకరు కలుసుకొనుచున్నాము. ఏ మనిషి అయినా ఏ జంతువు అయినా నీ దగ్గరకు వచ్చినప్పుడు నిర్దాక్షిణ్యముగా తరిమి కొట్టవద్దు. చక్కగా ఆహ్వానించి తగిన మర్యాద చేయవలెను. దాహంతో ఉన్న వారికి నీరు, ఆకలితో ఉన్నవారికి అన్నము, దిగంబరులకు బట్టలు ఇవ్వవలెను. నీ వసారా ఇతరులు కూర్చుని విశ్రాంతి తీసుకున్నట్టుకు ఉపయోగపడినచో భగవంతుడు నీ పట్ల సంతృప్తి చెంది నిన్ను అనుగ్రహించును. ఎవరైనా ధనము కొరకు నీ దగ్గరికి వచ్చినా నీకు ఇష్టం లేకున్నా వారికి ఇయ్యనక్కర్లేదు. కానీ కఠినముగా మాట్లాడి వారి మనస్సును ఒప్పించవద్దు. ఈ ప్రపంచపు నడక ఒక నాటకరంగం వంటిది. నీ ముందు జరుగు చిత్ర విచిత్రమైన ఈ నాటకములను శ్రద్ధతో చూచుచుండుము. ఈ ప్రపంచము తలక్రిందులైన నీవు చలించకము, స్థిరముగా నుండుము. నీకు నాకు భేదము లేదు, మనిద్దరం ఒకటే. నీకు నాకు మధ్య గల గోడను తొలగించుము. మనందరికీ భగవంతుడే యజమాని. అల్లా మాలిక్ హై. భగవంతుడు తప్ప ఇతరులెవ్వరూ మనల్ని కాపాడలేరు. భగవంతుని మార్గము అసాధారణమైనది, చాలా విలువైనది, మనము ఊహించలేనిది. మనమందరము రుణానుబంధముచే ఇక్కడ కలిసితిమి. పరస్పర ప్రేమతో కుల మత జాతి భేదాలు మాని మానవులందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలి. పరోపకారమునకు భగవంతుడిచ్చిన ఈ శరీరంను ఉపయోగించవలెను. అట్టివారి జీవితమే ధన్యము. మిగిలిన వారంతా పేరునకే బ్రతికెదరు. సమయం సందర్భం వచ్చినప్పుడల్లా బాబా ఈ విధముగా అనేక విషయములపై భక్తులకు చక్కగా అర్థమవునట్లు ఉపదేశములు చేసేవారు. తాను సర్వాంతర్యామినని, భూమి, గాలి, నీరు, నిప్పు, వెలుగు లాంటి సమస్త పదార్థములలో సైతము తానున్నానని చెప్పేవారు. తన వద్దకు వచ్చిన భక్తుల్లో కొందరికి పాదపూజ, కొందరికి తన లీలలు వినుట, కొందరికి ఖండోబా మందిరానికి పంపుట, మరికొందరికి సద్గ్రంథ పారాయణము లాంటి అనేక విషయములను ఎవరెవరికి ఏది అవసరమో దానిని వారికి చెప్పేవారు. కొందరికి స్వయముగాను మరికొందరికి స్వప్నంలోనూ బాబా ఉపదేశములు ఇచ్చుచుండేవారు. ఒకసారి రాధాకృష్ణమాయి జ్వరంతో బాధపడుతూ బాబా ఒక పెద్ద నిచ్చెన తెప్పించి ఆమె ఇంటిపైకి ఎక్కెను. నిచ్చెన తెచ్చిన వానికి 2 రూపాయలు బాబా ఇచ్చెను. ఇవన్నీ విచిత్ర లీలలుగా కనిపించినా ఫలితంగా రాధాకృష్ణమాయికి జ్వరం తగ్గిపోయెను. బాబాకి భోజనం పెట్టు విధానం గురించి తెలుసుకుందాం. రామచంద్ర ఆత్మారాం భార్య ఒకసారి షిరిడీలో ఒక భక్తుని ఇంట బస చేసి ఉండగా మధ్యాహ్న భోజన సమయంలో ఆకలితో ఉన్న కుక్క ఆమె దగ్గరకు వచ్చి మొరిగెను. ఆమె తనకు వడ్డించిన పళ్ళెంలోని ఒక రొట్టె ముక్కను కుక్కకు విసిరివేయగా అది ఆతురతతో దానిని తిని సంతోషించి తోకాడించుకొంచూ వెళ్ళిపోయాను. ఆ సాయంత్రం ఆమె ద్వారకామాయికి వెళ్ళి బాబాకు నమస్కరించగా బాబా ఆమెతో ఇట్లనెను: తల్లి, నీవు నాకు కడుపు నిండా భోజనం పెట్టితివి. నా జీవశక్తులు సంతృప్తి పడినవి. ఇకపై కూడా నీవిట్లే చేయుము. ఆకలితోనున్న ప్రాణికి ముందు ఆహారం పెట్టి ఆ తర్వాత నీవు భుజించుము. ఆ మసీదు నా తల్లి. ఈమె ఒడిలో కూర్చొని నేనెన్నడూ అసత్యమాడను. ఈ విధంగా నీవు నాపై ఎప్పుడూ దయచూపుము. సర్వప్రాణుల్లోనూ నన్ను చూడుము. నీవు తప్పక సద్గతి కలుగును. బాబా మాటలు విని ఆమె ఆశ్చర్యపోయింది. ఈ గ్రామంలో నా భోజనమునకు ఇతరులపై ఆధారపడి ఉన్నాను. నేనే డబ్బిచ్చి ఇతరుల వద్ద భోజించుచుంటిని. అట్టి నేను నీకెప్పుడు భోజనం పెట్టితిని బాబా అని ప్రశ్నించెను. అందుకు బాబా, మధ్యాహ్నము నీవు భోజనము చేయుటకు ముందు ఏ కుక్కకు రొట్టె ముక్క విసిరినావో ఆ కుక్క నేను ఒకటే. పిల్లులు, కుక్కలు, ఈగలు, ఆవులు మొదలైన జంతువులన్నిటిలోనూ నేను నిండి ఉన్నాను. నన్ను అన్నింటిలోనూ చూడగలిగిన వారు ధన్యులు. నేను వేరు, మిగిలిన ఈ జంతుజాలం వేరు అనే ద్వంద్వ భావమును వీడమని చెప్పెను. ఉపనిషత్తుల్లో సారమైన భగవంతుని జీవులన్నింటిలో చూడమని ఈ నీతిని బాబా అనుభవపూర్వకంగా ఆమెకు నేర్పించారు. బాబా గుడ్డ పేలికలను దొంగిలించుట అని ఎందుకన్నారు తెలుసుకుందాం. దేవుకు జ్ఞానేశ్వరి చదవవలెనని కోరిక ఉండెను. భగవద్గీతకు జ్ఞానదేవుడు మరాఠీలో చేసిన అనువాదమును మహారాష్ట్రలో జ్ఞానేశ్వరి అని పిలిచెదరు. దీన్ని అత్యుత్తమమైన గ్రంథముగా భావించి చాలామంది మహారాష్ట్రలో నిత్య పారాయణం చేయుచుండెడివారు. కానీ పాపము దేవ్ ఎప్పుడు జ్ఞానేశ్వరి ప్రారంభించినను ఏదో అడ్డంకులు వచ్చి మధ్యలోనే ఆగిపోయేది. ఇందుకు ముఖ్య కారణం దాని భావం సరిగా అర్థం కాకపోవడమే. ఒకసారి గట్టి దీక్ష పూని బాబా సమక్షంలో దాన్ని పారాయణ చేసి పూర్తి చేయవలని సంకల్పించి షిరిడికి వెళ్ళెను. బాబా 25 రూపాయలు దక్షిణ అడిగి దేవ్ ఆ పైకం బాబాకి సమర్పించగానే జ్ఞానేశ్వరి పారాయణ విషయం బాబాను అడగలేదు. సాటేవాడాకు వెళ్ళి బాలరామ్కర్ మాన్కర్ అను వారిని బాబా లీలల గురించి అడిగెను. అతడు మరుసటి రోజు ఆ వివరములు తెలుపుచుండగా బాబా దేవుని పిలిచి కళ్ళెర్ర చేసి ఇట్లు గద్దించెను: తల నెరిసి ముసలివాడవైనప్పటికీ నీవింకా దొంగతనం మానలేదా? నిన్ను గొడ్డలితో చంపివేయుదును. దేవ్ గడగడా వణికిపోయి అతనికేమీ అర్థం కాలేదు. ఇంతలో మరలా 25 రూపాయలు దక్షిణ అడిగెను. దేవ్ తెచ్చి ఇచ్చెను. ఈసారి బాబా శాంతించి, నీకు నేను జల్తారు శాలువా కప్పుటకు సిద్ధముగా ఉండగా పాత గుడ్డ పేలికలను దొంగిలించదవేలా? జ్ఞానేశ్వరి చదువుము, నా ఎదురుగా కూర్చొని చదవమని ప్రేమతో చెప్పెను. వెంటనే అతడు జ్ఞానేశ్వరి చదువుట ప్రారంభించి ఎట్టి అడ్డంకులు లేక నిర్విఘ్నముగా మొదటిసారిగా పారాయణం ముగించగలిగెను. బాబా నిన్ను గొడ్డలితో చంపుదును అనగానే అతని మనోచాంచల్యం పోయింది. ఏకాగ్రత కుదిరి జ్ఞానేశ్వరి పూర్తిగా చదవగలిగాడు. బాబా లీలలను గురించి బాలక బాలకరామును ప్రశ్నించుట పాత గుడ్డ పేలికలను దొంగిలించుట. బాబా స్వయంగా తన మహిమను అతనిపై చూపించు చిత్త చాంపల్యమును తొలగించి ఏకాగ్రతను పెంచి జ్ఞానేశ్వరి పారాయణ పూర్తి చేయించి అందులో విషయములు చక్కగా అర్థమగినట్లు చేయుట జలతారు శాలువా కప్పుట లాంటిది. బాబా స్వయంగా చెప్పిన ఈ మాటలను బట్టి ఈనాడు మనం గ్రహించవలసిన ముఖ్య విషయం, బాబా విషయంలో సలహాలు కానీ సంప్రదింపులకి బాధ గురువుల వద్దకు పరుగులు తీసి విలువైన కాలాన్ని ధనాన్ని వృధా చేయవద్దు. నా సలహాని కానీ సహాయాన్ని కానీ కోరిన తక్షణమే ఇస్తానన్న బాబా యొక్క అభయం నేటికి నిత్య సత్యమై నమ్మిన బాబాని సలహా అడిగి జలతారు శాలువా పొందాలి కానీ బాధ గురువులను ఆశ్రయించి గుడ్డ పేలికలు దొంగిలించే ప్రయత్నం చేయవద్దు అని.